చూసారా, ఉల్లి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది కదా. ఇక తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు నోటికి ఏమి తినాలని అనిపించదు కదా, అలాంటప్పుడు ఈ పచ్చడి చేసుకున్నారనుకోండి, మొత్తం గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఇడ్లీలోకి, పూరి, చపాతీ, ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా దోశల్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి దీని తయారీకి కావాల్సినవి ఇప్పుడు చేసి చూసేద్దాము. చేయడం కూడా చాలా సింపుల్. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు ఆనియన్స్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక ఏడు ఎండుమిర్చిని అయితే ఉట్నే మామూలుగా నూనె వేయకుండా వేపించి తీసుకున్నాను. అలాగే పోపు దినుసులకి ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, రెండు రొబ్బల కరివేపాకు, రెండు ఎండుమిర్చి. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ కాకుండా ఇంకా రెండు ఉన్నాయి, అవి మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేడి వాటర్ తీసుకోవాలి. దాంట్లోకి చింతపండుని, ఈ ముందుగా వేపించుకున్న ఎండుమిర్చిని కూడా వేసి ఇలాగా నానబెట్టుకుందాము. ఇవి నానే లోపలనే మీకు ఎల్లుల్లిపాయ గుళ్ళు ఒక ఎనిమిది కానీ పది కానీ ఒలుచుకుందాము. అలాగే దాంట్లోకి చిన్న బెల్లం ముక్క కూడా మీకు చూపిస్తాను, చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఇవన్నీ చింతపండు అలాగే ఎండుమిర్చి నానబెట్టుకున్నాం కదా, ఇది ఇదే చింతపండుతో పాటు ఇవంతా నానిపోయింది. ఇప్పుడు మనము పోపు దినుసుల్ని పక్కన పెట్టేసి ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. చూడండి, ఆనియన్స్ని కూడా ఒక రెండు పెద్ద సైజు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మిక్సీలో వేసి ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. మనకి దీనికి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నూనె అనేది నేను ఒక కప్పు నూనె వేసుకున్నాను. ఇలా నూనె వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది బాగుంటుంది. ఇలాగ ఇప్పుడు మనం తీసుకున్న రెండు ఎండుమిర్చి, రెండు రొబ్బల కరివేపాకు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకున్నాం కదా. అలాగే మీకు ఇష్టమైతే మినపప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మినపప్పును వేసుకోలేదు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనము ముందుగానే పచ్చి రుబ్బు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకుని కాస్త ఉడకనివ్వాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను మిక్సీ పట్టేటప్పుడే సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను ఒక స్పూను. అలాగే మీకు ఎక్కువ మోతాదులో చేసుకున్నా కూడా ఇది రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే. ఇంకా టేస్ట్ అయితే ఇలాగా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా దగ్గరికంట నూనెలోనే ఉడికించుకోవాలి. మనం పోపు పెట్టుకున్నాం కాబట్టి రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా దగ్గరికంటూ ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా బౌల్స్లో తీసుకోవాలి. చూసారా ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. అలాగే పుల్ల పుల్లగా తీయ తీయగా, దీంట్లో బెల్లం కూడా వేసాం కాబట్టి తీయ తీయగా ఉంటుంది. ఇది మన నోటికి ఏం రుచిగా మనకి తినాలని అనిపించినప్పుడు ఇది చేసుకుని తిన్నామనుకోండి, జ్వరం వచ్చినప్పుడు తగ్గిన తర్వాత మనకి ఏమి తినాలని అనిపించదు జలుబు చేసినప్పుడు. అలాంటప్పుడు ఈ పచ్చడి చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి కమ్మగా తగులుతుంది, అలా పుల్ల పుల్లగా తీయ తీయగా తగులుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.